यानी कि ये ये 5 20 3 है మీరు అందరు వెనక్కి ఉండదు పెద్ద పుణ్యాలు ఉండాలి చేసి ఆ తర్వాత అష్టోత్తర మీద విధమైన ఉండదు అప్పుడు అందరికి మళ్ళీ అందరు మీరందరూ వెనక వెళ్ళండి మీద మంచిగా బ్రాహ్మణులు మాత్రమే मेरा निकल पाना मत किया था आ आ ये बच्चे नहीं है नमस्ते नमः और निवेदन है आदरनाथ दान वंदना हम सभी भक्ति पूरी बैंड पकड़ मारी

अनि त्यसले अत्र मार्केट सेट गर्नु पर्यो काल दिस कुन अनि त्यस पनि स्कर्ट गर्नु पर्यो यो गा भाउ दिस कुन हैन भाउ दन पिडम को छ अनि अलाई जसले भन्दा मार्केट आकी అది వెళ్ళాలి కదా బాబం దోప్ కండి ఫాస్ట్ స్పీడ్ బై నేను ముందు వచ్చేయాలి మద్ర భుష్ణం తీసుకోనా నానా మద్ర భుష్ణం చెప్తున్నారా అక్కడే ఉంటా నేను రైట్ టైం రియల్ అప్పుడు కైనేటిక్ అక్షితం తీసుకో

ే ఓం స్వాహాయే ఓం ఓం సుధా యే ఓం కన్యాయ ఓం నన్నయ్యే ఓం లక్ష్మీ నమ ఓం నిత్యబుద్ధాయే ఓం దీపావరే ఓం అదిత్యే ఓం ఓం నోం దీప్తాయే ఓం ఓం నోం మధుదారేన ఓం కమలా

प्रसादा मुखेम चंद्रभा ओम नमः यहाँ ओं चंद्री ओं चंद्र सहोदय चंद्रभुजा चंद्ररूपाय मंदिर युवाशीतला